మార్క్స్ మినిస్టర్ గారు ఇచ్చిన గైడ్ లైన్స్.
Rajanagaram మండలంలోని Rajavolu గ్రామంలో పంట కోతల పురోగతిని మంత్రి Nadendla Manohar ప్రత్యక్షంగా పరిశీలించారు. రైతులతో మాట్లాడిన మంత్రి వారి సమస్యలు, దిగుబడి వివరాలను తెలుసుకుని ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ నెల 28 తర్వాత వాతావరణ మార్పుల అవకాశం ఉన్నందున రైతులు వెంటనే కోతలు పూర్తి చేసి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తరలించాలని సూచించారు. ధాన్యం కొనుగోలుకు ప్రభుత్వం పూర్తిగా సిద్ధంగా ఉందని, పారదర్శకంగా చెల్లింపులు జరుపుతాయని స్పష్టం చేశారు. సమస్యలు తలెత్తకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని అధికారులను ఆదేశించారు.
వెరీ గుడ్. ఈ 3-4 రోజులు కొంచెం జాగ్రత్తగా, వర్షాలు రాకుండా ముందు మీరంతా కంప్లీట్ చేయండి. చాలా బాగుంది క్వాలిటీ, చూసారా క్వాలిటీ?
మ్యాక్సిమం 90% అయిపోయింది సార్. 90% అయిపోయింది.
అయితే
10% ఉంటుంది.
12 to 13% ఉంటుంది.
నిన్న ఈరోజు సార్, రేపు మార్నింగ్ పెట్టారు.
రేపు మార్నింగ్ పెడతారా?
రేపు
మరి మీకు షెడ్యూలింగ్ అయిపోయిందా ట్రక్ అది?
అంతే.
ఏ ఆర్ఎస్కే అన్నారు మీరు టచ్ చేసేది?
మన గాడాల ఇది మన ఆర్బీకేమో నావారం, ఈ ఏరియా నావారం అండి.
గాడా?
ఆ రోడ్డు దాటితే కొండముట్టు.
అవునా?
అదండి.
అంటే ఎక్కువ ఉందేమో విస్తీర్ణం.
ఇది ఎక్కువ అండి, మొత్తం అంతా పాడి.
గుడ్, సంతోషం అమ్మా. మా పెద్ద రైతు బాగా చూసుకున్నారు మిమ్మల్ని. Very good.
డబ్బులు టైంకి ఇస్తారు, లేకపోతే ప్రతి సంవత్సరం రారు కదా సార్ అది.
కొంచెం ఉంది 60,
అయిపోతుంది.
బట్ బాగానే ఉంది. ఈ మషిన్ కటింగ్లో మనకి ఫారెన్ మెటీరియల్ ఎక్కువ వస్తుంది,
ఇది వచ్చేస్తుంది సార్.
తప్పదు ఇంకా మనం వాడలేకుండా ఉంటాం.
తప్పదు సార్.
కానీ క్వాలిటీ బాగుంది. ఏం వెరైటీ అమ్మా ఇది?
పియ్యాలండి.
పిఎల్ఆర్.
ఇది ఒక ఇష్యూ ఉంది సార్, చాలా మిల్లులు కొనరని కొంచెం ఇబ్బంది పడుతున్నారు పిఎల్ వెరైటీ.
అవునండి, అవును.
గవర్నమెంట్ తీసుకుంటున్నాం అమ్మా, ప్రాబ్లం ఏముంది?
అది మనకి.
వాళ్ళు ప్రైవేట్గా ఒక్కోసారి అమ్మ కొంచెం అవి తొక్కబాకండి దయచేసి, మీరు అందరూ వదిలేస్తున్నారు. ఎన్ని నెలల కోసం వస్తారు?
మీరు అడ్డొచ్చకండి సార్, ప్లీజ్.
వస్తారా? కోతలైనా వెళ్ళిపోతారా? Very good.